టీవీ షోలు, సినిమాలతో పాపులర్ అయిన అషు రెడ్డి తాజాగా సోషల్ మీడియాలో షేర్ చేసిన వీడియో వైరల్ అవుతోంది. సముద్రం మధ్యలో బోల్డ్గా కనిపించిన ఆమె ఫిగర్కు నెటిజన్లు ఫిదా అవుతున్నారు. జూనియర్ సమంతగా పేరు తెచ్చుకున్న అషు రెడ్డి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ పలు టీవీ షోలతో ఫుల్ బిజీగా ఉంది. అయితే కొన్ని సినిమాల్లో హీరోయిన్ ఫ్రెండ్గా నటించిన ఈ బ్యూటీకి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లే ఛాన్స్ వచ్చింది. అక్కడ తన గేమ్తో మంచి పాపులారిటీ సంపాదించుకున్నది. ఇక ఈ భామ సోషల్ మీడియాలో చేసే రచ్చ గురించి స్పెషల్గా చెప్పాల్సిన పనిలేదు. బోల్డ్ షో చేస్తూ రెచ్చిపోతుంది. నిత్యం వేకేషన్స్ అంటూ తిరుగుతూ వాటిని తన ఇన్స్టాలో షేర్ చేస్తూ కుర్రకారుకు మంచి గ్లామర్ ట్రీట్ ఇస్తుంది. ఈ క్రమంలో ఈ చిన్నదాని పోస్ట్ మరోసారి వైరల్గా మారింది. తాజాగా పోస్ట్ చేసిన వీడియోలో అషు రెడ్డి ఎద అందాలు కనిపించేలా క్లీన్ బోల్డ్ షో చేసింది. ఇక ఈ వీడియోకు వైరల్ వయ్యారి అనే సాంగ్ యాడ్ చేసింది. ఇక ఈ పోస్ట్ కింద నెటిజన్లు నీ సామాన్లు చాలా పెద్దగా ఉన్నాయని, సాలీడ్ ఫిగర్ అంటూ నెటిజన్లు కామెంట్స్తో రెచ్చిపోతున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ భామ పోస్ట్ పై ఓ లుక్ వేసేయండి. అషు రెడ్డి సోషల్ మీడియాలో ఎల్లప్పుడూ యాక్టివ్గా ఉంటూ తన అభిమానులను అలరిస్తూ ఉంటుంది. ఈ వీడియో కూడా ఆమె పాపులారిటీకి మరో ఉదాహరణ.